రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఆకాకర పంట గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. నేను మార్కెట్లో ఎప్పటికీ ధర తగ్గని పంట ఏదైనా ఉంది అంటే అది ఆకాకరేనండి. ఎందుకంటే ఇది పండించటం కూడా అంతే కష్టం కాబట్టి దీనికి లాభాలు కూడా అలాగే వస్తాయి. ఇది సీజనల్ పంట అండి. ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు మాత్రమే మనకి కాయలు వస్తాయి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. మనం ఒక్క సంవత్సరం పంట వేసుకుంటే కనీసం మనకి నాలుగైదు సంవత్సరాల వరకు ఉంటుంది ఇదే పంట. అది ఎలాగంటే డిసెంబర్లో కాయలు అయిపోగానే జనవరిలో వాటంతటికవే ఈ చెట్లు చనిపోతాయి. ఈ చెట్లు కింద దుంప ఉంటుంది. అది మళ్ళీ మే నెల రాగానే వాటంతటికవే మొలకెత్తి పిలకలేసి కాయలు పడతాయండి. రైతుకు మొదటి సంవత్సరం అనుకున్నంత లాభం రాకపోయినా తర్వాత సంవత్సరం నుంచి మంచి లాభం వస్తుంది. ఎందుకంటే వీటిలో ఆడమొక్క మగ మొక్క అని రెండు రకాలు ఉంటాయి. వాటిల్ని కనిపెట్టడం కొంచెం కష్టం. ఫస్ట్ సంవత్సరం మనం వాటిని వేరుకుంటే రెండో సంవత్సరం మనకు మంచి లాభాలు వస్తాయి. మనకి న్యూస్ ఛానల్లో చెప్పినట్టుగా కేజీ నాలుగు వందలు మూడు వందలు అలా పడవండి రైతు దగ్గర. రైతు దగ్గర మనం సగటున కేజీ డెబ్బై రూపాయలు వేసుకోవాలి. రైతు దగ్గర కొనుగోలు ధర కేజీ డెబ్బై రూపాయలు వేసుకోవాలి. ఇక వీటి మొలక శాతం మనం మాట్లాడుకుంటే ఒక కాయలో పది గింజలు ఉంటాయి. పది గింజల్లో ఐదు గింజలు మాత్రమే మనకి మొలుస్తాయి. ఆ ఐదు గింజల్లో నాలుగు మగ మొక్కలైతే ఒక్కటి మాత్రమే ఆడ మొక్క అవుతుంది. అందుకే వీటిని పెంచటం మనకి కొంచెం కష్టమైన పని. ఈ వీడియోలో చూపించిన మొక్క మగ మొక్క అండి. మనకి ఆడ మొక్క కన్నా మగ మొక్క ఎక్కువ త్వరగా బతుకుతుంది, త్వరగా పోగుతుంది. అందుకే ప్రతి ఐదు ఆడ చెట్లకి ఒక మగ చెట్టు అట్టు పెట్టుకుని మనం పీకేసుకోవాలి మగ మొక్కలన్నీ. రైతులు ఈ పంటని శాశ్వత రాళ్ల పందిరి ద్వారా కానీ లేదా ఎదురువాసాల పందిరి ద్వారా కానీ ఇలా మేము పెట్టినట్టు పెట్టి పండించుకోవచ్చు. ఇక ఒక ఎకరానికి ఎన్ని గింజలు పడతాయి అంటే ఆరు నుంచి పది కేజీల గింజల వరకు పడతాయి. ఎందుకంటే మనకు వీటిల్లో గింజల్లో చాలా తక్కువ మొలుస్తాయి. ఆ మొలిసిన వాటిల్లో ఎక్కువ శాతం మనకి మగ మొక్కలే ఉంటాయి. కాబట్టి మనం ఒత్తుగా నాటుకోవాలి గింజల్ని. లేదు మీకు దుంప దొరికితే ప్రతి మూడు అడుగులకి ఒక ఆడదుంప పెట్టి ఐదు ఆడదుంపలకి ఒక మగ దుంప పెట్టుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుంది.
ఇక వీటికి వచ్చే చీడపీడల గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆగాకరకు చాలా తక్కువ చీడపీడలు పడతాయి. కేవలం దీనికి నల్లి, పచ్చ పురుగు మాత్రం ఆశిస్తుంది. దానికి మార్కెట్లో దొరికే మామూలు పురుగు మందులు సరిపోతాయి. వీటికి వైరస్ అలాంటి తెగుళ్ళు చాలా చాలా తక్కువ కాబట్టి రైతులకు లాభదాయకంగానే ఉంటుంది ఈ పంట. ఇక వీటికి మనం అందించాల్సిన ఎరువుల గురించి మాట్లాడుకుంటే దుక్కిలో పెంటపోగు జల్లుకుంటే మంచి ఫలితం ఉంటుంది. తర్వాత మొలిసి మనకు తీగ జాన్ వచ్చిన తర్వాత మొక్కకి నాలుగు అంగుళాల దూరంలో యూరియా వేసుకోవాలి. తర్వాత మనకి పందిరెక్కిన తర్వాత ఇరవై ఇరవై డిఏపి లాంటి బలమైన ఎరువులు అందించుకోవచ్చు. మనకి మొలక ఎన్ని రోజులు వస్తుందంటే మనం విత్తనం పాతేసిన పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మాత్రమే మనకు విత్తనం నుంచి మొక్క వస్తుంది. మనకు మొక్క పందిరి పైకెక్కిన వరకు ఆడ మొక్క మగ మొక్క అనేది మనకు అర్థం కాదు ఫ్రెండ్స్. పైకెక్కిన తర్వాత మనం మగ మొక్క ఆడ మొక్క అని గుర్తించి ప్రతి ఐదు ఆడ మొక్కలకు ఒక మగ మొక్క వట్టి పెట్టి మిగతావి పీకేసుకోవాలి. వీటిల్లో మొలక శాతం జర్మినేషన్ చాలా తక్కువ కాబట్టి వీటిని హైబ్రిడ్ ఎవరు చేయలేకపోయారు. మీకు విత్తనాలు కావాలంటే తోట ఉన్న రైతుల్ని సంప్రదిస్తే మీకు విత్తనాలు ఇస్తారు. ఈ విత్తనాలు వచ్చేసరికి కేజీ ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు రకరకాలుగా రైతులు అమ్ముతున్నారు. మనం ఒక సంవత్సరం పంట వేసుకుంటే నాలుగు సంవత్సరాల వరకు మనకి ఈ పంట ఉంటుంది. మనకి ఇవి వచ్చేసరికి మే నెలలో మొలకెత్తి ఆగస్టులో కాయలు కాస్తాయి. డిసెంబర్లో వాటంతటికి అవి చనిపోయి మళ్ళీ మే నెలలో మనకి పిలకలేస్తాయి అన్నమాట. విత్తనాలు బెస్టా దుంప బెస్టా అంటే నన్ను అడిగితే దుంపే బెస్ట్. ఎందుకంటే మనకి విత్తనాలు పెట్టుకుంటే మొలక అంత ఇదిగా ఉండదు. దుంప అయితే మనకి డెఫినెట్గా ఆడమొక్క మగ మొక్క అని మనకి అప్పుడే తెలిసిపోతుంది కాబట్టి మనం దుంప వల్ల మంచి లాభాలు పొందవచ్చు. మనకు నాటిన సంవత్సరం తర్వాత దుంపకి పక్కన పశువు కొమ్ముల్లాగా చిన్న చిన్న పిలకలు వస్తాయి. ఆ పిలకలు తీసుకుని మళ్ళీ మనం నాటుకుంటే మనకు విత్తనాలతో పని లేకోకుండా సరిపోతుంది. ఇక మనం దిగుబడి గురించి మాట్లాడుకుంటే అరెకరానికి వారానికి కింటాన్నర నుంచి రెండు కింటాలు అవుతాయి. మనకి మార్కెట్లో ఉన్న రేటును బట్టి మనకి ఆదాయం వస్తూ ఉంటుంది. మనకి ఇది కేవలం ఐదు నెలలు మాత్రమే కాపు ఉంటుంది, ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు. వీటికి చీడపీడలు కూడా చాలా తక్కువ కాబట్టి మనకి అంత పురుగు మందులు కాటికి అంత ఖర్చు ఏమవదు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా పండించాలనుకుంటే కింద కామెంట్ చేయండి మిత్రులా, నేను మీకు సహాయం అందిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.